అమ్మ, ఏం పేరమ్మా?
నమస్తే అండి, నా పేరు అరుణ.
అమ్మ, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది 4.5 సంవత్సరాల నుంచి?
జగన్ గారి పరిపాలన వ్యవస్థలు ఏం కూడా బాగలేవండి. చదువుకునే వాళ్ళకి స్టడీస్ సరిగా లేవు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు సరిగా లేవు, పనులు చేయడానికి పనులు లేవు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మనశ్శాంతి లేదు. ఇవాళ టీచర్స్ అందరూ కలిపి మాకు అన్యాయం జరుగుతుందని ఈరోజు కనిగిరిలో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఈయనకు పరిపాలన చేత కాదు, ఈయన ముఖ్యమంత్రిగా పొరపాటున గెలిపించామని చెప్పేసి అందరూ తల్ల కొట్టుకోవాల్సిందే, అట్లా ఉంది ఈయన పరిపాలన. ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా తెలియని ముఖ్యమంత్రి కోటేశాము అని చెప్పి చెప్తున్నారు.
అమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పారు. అదే అంటే ఆ మాటతో ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం గంపగుత్తుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించారు. తర్వాత గెలిపించిన తర్వాత ఎలా ఉంది పరిస్థితి?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంటే అన్నీ అమర్చిపెట్టినప్పుడు చల్లంగా చెట్టు నీడన ప్రశాంతంగా ఉన్నారు. ఈయన ఒక ఛాన్స్ నాకు ఇవ్వండి అని చెప్పిన తర్వాత వీళ్ళు సుఖంగా ఉండటం అలవాటు పడి ఏమైందిలే అని ఒక ఓటు వేశారు. ఇలా తలరాత మార్చేసింది ఆ ఓటు అనేది. పొరపాటున కొరివితో తలగొరుక్కున్నారు మన ఆంధ్ర ప్రజలు. మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసుకున్నారు. అమరావతి రైతుల్ని రోడ్డునెక్కిచ్చారు వాళ్ళందరినీ. రైతులు మొన్న తుఫాన్ వచ్చి పంట నష్టం కలిగింది. పరదాల చాటు నుండి బయటకు వచ్చి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వస్తుంటే అక్కడికే వచ్చాడు. కానీ ఈయన సాయం అందించేది లేదు, ఇతనికి పరిపాలన తెలీదు, మొక్కలు నాటడం కూడా తెలియదు. ఈయన వస్తున్నాడంటే ఉన్న మొక్కలు నాడగొట్టేస్తాడో అవి చూడాల్సి వస్తుంది మేము టీవీలలో. ముఖ్యమంత్రి అంటే మొక్కలు పెట్టాలా, నాటాలి, బాగు చేయాలని కాకుండా ప్రజావేదికను కూల్చడంతో మొదలుపెట్టాడు, మొక్కలు కొట్టడంతో మొదలుపెట్టాడు పరిపాలన అనేది. ఈయన నాశనం చేసే వ్యక్తే కానీ ఏదైనా నీరు పోసే వ్యక్తి మాత్రం కాదు. ప్రజలు ఎవరు కూడా నమ్మటానికి లేదు. ఈయన గారికి అసలు ఓటే వేయొద్దు. ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం మనందరం కూడా. సంక్షేమంలో ఉండాలి అంటే, సుభిక్షంగా ఉండాలి అంటే, మన రాష్ట్ర ప్రజలు గుండె మీద చేసుకొని మనశ్శాంతిగా ఉండగలగాలి అంటే మన బాబు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే అది మనకు సాధ్యమవుతుంది.
మేడం, మీరు మాట్లాడుతూ సంక్షేమ పథకాలంటే బాబు గారితో సాధ్యమంటున్నారు. వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ప్రభుత్వం గతంలో ఎన్నడూ ఇవ్వని సంక్షేమ పథకాలు మా ప్రభుత్వంలో వస్తున్నాయని అన్నారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఉచితాలు ఎందుకండి? ఇప్పుడు చేపలు పట్టడం నేర్పిస్తే వాళ్ళ జీవితాంతం చేపలు పట్టుకుంటూ బతుకుతారు. ఒక పూట కేజీ అర కేజీ చేపలు ఇస్తే జీవితం వెళ్ళిపోతుందా? కాదు కదా. కాళ్ళు చేతులు బాగున్న వాళ్ళకి పనులు చూపించండి ముందు. వృద్ధులకి, చిన్నపిల్లలకి, తల్లిదండ్రులు లేని అనాథలకి వాళ్ళకి మీరు రక్షణగా ఏదన్నా కార్యక్రమాలు చేయాలా, ఉచితాలు ఇవ్వాలి. కానీ అన్నీ బాగున్న వాళ్ళకి ఎందుకండి ఉచితాలు ఇస్తున్నారు? ఇప్పుడు ఆటోలకి ఇస్తున్నారు, రోడ్లు బాగలేవు, మీరు ఇచ్చేది 10,000, వాటికి రిపేర్లు ఎంత అవుతుందండి? దానిలో ప్రయాణం చేస్తుంటే నడుములు హోనం అవుతున్నాయి, వాళ్ళకి ఏం జరుగుతుంది? మళ్ళీ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, కాలక్షేపానికి ఏం లేదు, వాళ్ళకి మత్తు మందులకి బానిస అవుతున్నారు.
మళ్ళీ 24 గంటలు బ్రాందీ షాపులు తీసి పెడుతున్నారు. ఆరోగ్యకరమైనది ఏమైనా అందజేస్తున్నారంటే లేదు. దాని మీద వచ్చే ఆదాయంతో మీరు రాష్ట్ర పరిపాలన చేస్తూ ఉన్నారు. మీ కాన్సెప్ట్లు వేరండి. జనాల ఆరోగ్యం పాడు చేస్తున్నారు, మీకు ఉచితాలు ఇస్తామంటున్నారు. ఈ ఒకటి యాడ్ మనం చూసామండి, కోడి ఈకలు మొత్తం పీకేస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటుంది. మొత్తం పీకిన తర్వాత 4 గింజలు వేస్తే తింటూ ఆ నొప్పి కనుక అది ఎలా అయితే మర్చిపోతుందో మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా పీకుతున్నారు పీకుతున్నారు పీకుతున్నారు, తర్వాత 4 గింజలు వేస్తే అబ్బా చాలా గొప్ప మన జగనన్న అని అంటున్నారు. జగన్ అసలు ఎప్పుడు నిద్రలో కూడా ఇతను నమ్మవద్దండి, ఇతను నమ్మదగిన వ్యక్తే కాదు. మేము సామాన్య ప్రజలను చూస్తూ ఉన్నాం పరిపాలన. ఇతను నమ్మకూడని వ్యక్తి అంటూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే.
మేడం, ఆంధ్రప్రదేశ్లో మంత్రుల పనితీరు ఏ విధంగా ఉంది?
ఇంతకుముందు విద్యాశాఖకి మంత్రి ఉన్న వాళ్ళు ఏ శాఖ అయినా పలానా మంత్రి అని ఉండింది. ఇప్పుడు ఏ శాఖకి ఏ మంత్రో కూడా మాకే తెలీదు. మాకు తెలిసిందల్లా జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళు, సజ్జల గారు అని ఉన్నారు ఆయన ఒకడు, వాళ్ళిద్దరేనండి మాకు తెలిసింది. సకల శాఖ మంత్రులు అంటే వాళ్ళు, ఇదే తెలిసింది. ఇప్పుడు జగనన్న పరిపాలన తెలీదు, ఒకసారి ఛాన్స్ అడిగాడు. పరిపాలన తెలియనప్పుడు ఎంతోమందిని సలహాదారులుగా పెట్టుకున్నాడు, శక్తికి మించి పెట్టుకున్నాడు. రాష్ట్రానికి ఆదాయమే లేదు, అంత అవసరమా అండి, అనవసరపు ఖర్చు. సరే పెట్టుకున్నారు, పెట్టుకున్నప్పుడు వాళ్ళ సలహాలు ఇచ్చినప్పుడు వాళ్ళ మాట ప్రకారము ఎక్కడన్నా పరిపాలన చేశారా? అదేం లేదు కదా. రాష్ట్రాన్ని వెనక్కి తీసుకుని వెళ్ళారండి. ఎన్నో సంవత్సరాలకి వెనక్కి వెళ్ళిపోయిందండి మన రాష్ట్రము. మన రాష్ట్రాన్ని సమూలంగా నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అమ్మ, ఇక్కడ లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ముఖ్యంగా
మన ఎమ్మెల్యే గారు బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, ఈయన ఇంతకుముందు కాంట్రాక్ట్ పనులు అవన్నీ చేసుకునేవారని మేము విన్నాము. ఇక్కడ రాజకీయాల్లో నిలబడిన వాళ్ళందరూ, గెలిచిన వాళ్ళ మంత్రులందరూ కూడా ఉపాధి కానీ వాళ్ళకి లేదు. రోడ్లు ఏమన్నా వేయించిన వాళ్ళకి డబ్బులు రావట్లేదు. చిన్న చిన్న కాంట్రాక్ట్లు అలాంటివి కూడా అతనే చేసుకుంటున్నాడు. ఎవరికి ఏం ఆదాయం లేకుండా అతను ఒక్కటి ప్రజలందరూ ఉన్న దగ్గర కూడా ధైర్యంగా రాలేకుండా ఉన్నారు ఇప్పుడు ఎమ్మెల్యే గారండి. ఇది సరిగ్గా కనుక పరిపాలన చేసుకుంటే మళ్ళీ గెలిచేవాళ్ళేమో ఈయన.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారు ఈ నియోజకవర్గాన్ని?
ఉగ్ర గారు చాలా డెవలప్మెంట్లు చేశారండి. రోడ్లు అలాంటివి కూడా బాగా చేశారు. పొగాకు యార్డు కానీ అలాంటివన్నీ కూడా చాలా బాగా చేశారు. కనిగిరి రోడ్లు కూడా బాగా చేయించారు. కనిగిరిని మార్చాలి అని చెప్పేసి ప్రజలకి మంచి పనులు చేయాలి, చిరకాలం ఆయన పేరు నిలబడాలి అని చెప్పేసి అన్నా క్యాంటీన్ ఒకటి పేదలకు అన్నం పెడుతూ ఉన్నారు. చాలా మంచి వ్యక్తి, నిజాయితీ కలిగిన వ్యక్తి, 24 గంటల మనుషుల్లో ఉండగలిగిన వ్యక్తి, ధైర్యం కలిగిన వ్యక్తి, చేయాలని తపన ఉన్న వ్యక్తి మా ఉగ్ర నరసింహారెడ్డి గారు. ఎవరు ఏ టైం అప్పుడు పిలిచినా పలికే వ్యక్తి మా ఉగ్ర నరసింహారెడ్డి గారు. ఈసారి మేమందరం కలిపి మా ఉగ్ర నరసింహారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. ఆయన కనిగిరికి సేవలు చేయాలని ముఖ్య ఉద్దేశంతో ఉన్నారు. ఆయన కోరిక నెరవేరాలి, మేము మా కనిగిరి కూడా బాగుపడాలని మేము కోరుకుంటున్నాం.